కడుపు నిండా గన్న కొడుకు, పోరాటాల పొద్దు పొడుపు, కడవెండి కడుపు నిండా గన్న కొడుకు, విస్నూరు గడిల రాజ్యాన్ని ఎదిరించి గుండ్లకు గుండె చూపిండు. విస్నూరు గడిల రాజ్యాన్ని ఎదిరించి గుండ్లకు గుండె చూపిండు. దొడ్డి కొమురయ్యగా నిలిసే వీరత్వము, పల్లె పల్లెకేగా బాకే నీ త్యాగము. నేలమ్మ, నేలమ్మ నీకు వందనం, తెలంగాణమ్మ నీకు వందనం. నేలమ్మ నీకు వందనం, తెలంగాణమ్మ నీకు వందనం. మొట్టమొదటి సాయుధ పోరాటంలో అమరుడైనటువంటి దొడ్డి కొమురయ్య గారి మీద ఆ చరణం, ఆయనను స్మరించుకోవాలి కాబట్టి నేను వాడిన. మా విఠల్ చెప్పినట్టు brilliant communities, creative communities have become begging communities లెక్క అయిపోయింది మన పరిస్థితి. అడకతినే జాతుల లెక్క తయారైనాం మనం. అదే ఉన్నది మాట్లాడుకో, ఉన్నది చెప్తాం. అన్నిట్లో ఉన్నాం, అన్నిట్లో, దేంట్లో లేదు. అదే నాగరిక వ్యవస్థ ఎట్లకెళ్ళి వచ్చింది? గొల్లోళ్ళు లేని నాగరిక వ్యవస్థ వచ్చిందా? అది బంధువులందరికీ దండం మొదలు. నాగరిక వ్యవస్థ ఎక్కడికెళ్ళి వచ్చింది? గొర్రె కాసుకుంటా పోయి పూట పూట యాడనో, ఏ చెట్టో, ఏ కుంటనో, యాడ మనుషులు ఉండేటట్టుగా ఇక్కడ సౌకర్యం ఉన్నది అన్నప్పుడే కదా ఆడికెళ్ళి పోయి ఆవాసాలు ఎట్లా తయారైంది? మా దగ్గర ఇక్కడ దేశముఖి అని ఊరు ఉంటుంది. అది అంటే చాలా, మీరు ఈ సృష్టిలో ఎక్కడ చూసినా కానీ గొల్లోళ్ళు గొర్రెలు కాసుకుంటా పోయే నీళ్ళ సవలతు ఉంటుంది. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు ఏరు, ద్విజుడు చొప్పడినట్టి ఊర నుండము, చొప్పడకున్నట్టి ఊర చొరవకు సుమతి అని. ఇవి ఉండాలట. ఆ ఏర్లు ఎక్కడ ఉన్నాయి? ఆ వైద్యుడు అంటే ఆ మూలికలు గీలికలు ఏడ దొరుకుతాయి? మా వాళ్ళంతా సైంటిస్టులేనా? ఎందుకంటే ఇప్పుడు ఏ ఆకుల ఏ పసరు ఉంటే ఫస్ట్ గొర్రెకి పెట్టే తర్వాత మనుషుల కాడికే కదా, టెస్టింగ్ అయినాకనే కదా ఇప్పుడు కోతులకు కుక్కలు కానీ చేస్తున్నారు. కానీ ఇవన్నీ ఎవరు చేసారు మరి? ఇవన్నీ చేసిన ఈ జాతులే కదా. ఇది ఒక పక్కకు పెడదాం. ఫిలాసఫర్స్, ప్రపంచంలో మూడు ఫిలాసఫీలు. భగవద్గీత కృష్ణుడు, గొర్రెలు కాసేట ఆయన్నే. ప్రాఫెట్ మహమ్మద్, ఈయన గొర్రెలు కాసేట ఆయన్నే. ఇంకో ఆయన యేసు బాయ్ సాబ్ కూడా తన గొర్రెలు కాసిన ఆయనే. ఏది చూసినా కాడికెళ్ళి వచ్చింది, వృత్తి మాత్రం అక్కడికెళ్ళి వచ్చింది. కానీ అంత మేధో సంపత్తి ఉండి ప్రపంచానికి డైరెక్షన్ ఇచ్చినటువంటి వాళ్ళు ఇవాళ చాలా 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 అవమానపడేటువంటి పరిస్థితులలో ఉన్నారు. నాయకత్వ లక్షణాలు కూడా ఉండి గతంలో రాజ్యాలు ఏలినటువంటి వాళ్ళు కూడా ఇవాళ బికారిగాళ్ళ లెక్క అయిపోయారు. ఏమనుకోద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. మన సంస్కృతిని, మన ఆచారాలను మన సంబంధించిన వాళ్ళే ద్వేషించుకునే పరిస్థితి. నాకు చాలా సంతోషం కాదు. ఈ గొంగడి ఏచీరు నేను ఒక మూడో నాలుగో మీటింగ్లలో వచ్చి అది భుజం మీద వేసుకున్నాడు. మన లోపట ఐకమత్యం కావాలి. ఈ గొల్ల, ఆ గొల్ల ఇవన్నీ అటు ఇటు జర పక్కకు పెట్టి అందరం జర ఒక్క తాటి మీదకి వచ్చి కూర్చొని వెనకట ఎట్లయితే ఉండేనో, జనాలందరూ